Jungle. Audio Jungle.
సూర్య న్యూస్ కి స్వాగతం. 24 గంటలు కాదు, ఒక్క సెకండ్ లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతరం.
కొడుకును పోగొట్టుకున్న తల్లి బాధ మరి ఉత్తమ్ కుమార్ రెడ్డికి పద్మావతి తెలుసో లేదో కానీ ఒక్కసారి ఆ అమ్మ మాటల్లో చెప్తుంది, ఇప్పుడన్నా కనికరించాలని చెప్పేసి కోరుతున్నా.
మీ అందరికీ వందనములు. నా కొడుకు అన్యాయంగా మరణమైండు. పోలీసులు వల్లనే నా కొడుకు చనిపోయిండు. ఏ తల్లికి ఆ బాధ రావద్దు. నేను పడ్డ బాధ ఏ తల్లి పడద్దు. పోషించే కొడుకే లేడు నాకు. అందరిని చూస్తాను కానీ మీ అల్ల నా కొడుకు అస్సలు ఆపట్టలేదు. నేను వేదంతో నా కొడుకు న్యాయం జరిగేటట్టు మీరు అందరూ చూడండి.
తప్పకుండా తప్పకుండా కూడా మాకు గౌరవం ఉంది. ఎందుకంటే అధికార పార్టీలో కీలుబొమ్మగా మారే పరిస్థితులు కొన్ని ఉన్నా సామాన్యుని పట్ల మీ చదువు, మీ విజ్ఞానం, మీ అధికారం ఉపయోగపడాలని చెప్పేసి కోరుతున్నా. ఇప్పుడు చివరిగా ధన్యవాదాలు తెలియజేయడానికి మీ